నమస్తే, నేను షాహీనా. Welcome to GS5 TV. Karimnagar జిల్లా choppadandi MLA మేడిపల్లి సత్యం సతీమణి రూపాదేవి ఉరివేసుకొని ఆత్మహత్యకు పాల్పడ్డారు. అల్వాల్ పంచశీల కాలనీలోని ఇంట్లో గురువారం రాత్రి ఉరివేసుకొని బలవన్మరణానికి పాల్పడ్డారు. పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసుకుని ఆత్మహత్యకు గల కారణాలపై విచారణ చేపట్టారు. గత 12 సంవత్సరాల క్రితం రూపాదేవిని ప్రేమించి వివాహం చేసుకున్న ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. రూపాదేవి మేడ్చల్ మునీరాబాద్లోని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నారు. కొంపల్లిలోని గత సంవత్సర కాలంగా పేట్ బషీరాబాద్లోని దవేరియా విల్లాస్లో నివాసం ఉండేది. గత నెల రోజుల క్రితమే అల్వాల్లోని పంచశీల కాలనీ రోడ్ నెంబర్ 12లో నివాసం ఉంటుంది. మృతురాలికి కుమారుడు యోజిత్, కుమార్తె రిషికశ్రీ ఉన్నారు. గత కొంతకాలంగా ఎమ్మెల్యే దంపతుల మధ్య విభేదాలు ఉన్నట్లు సమాచారం. భార్య మృతిని తట్టుకోలేక హాస్పిటల్లో స్పృహ తప్పి పడిపోయిన MLA Satyam. Choppadandi MLA Medipalli Satyam భార్య రూపాదేవి మృతిని తెలుసుకొని కొంపల్లిలోని రెనోవా ఆసుపత్రిలో ఉన్న ఎమ్మెల్యేని మేడిపల్లి సత్యాన్ని పరామర్శించిన రాష్ట్ర మంత్రి ponnam prabhakar.